ఈరోజు శ్రీగాధ గ్రామంలో శ్రీగాధ ముద్దుబిడ్డ ఇక్కడి సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన కల్వకుంట్ల Girendar Rao గారిని అందరు ఇక్కడి గ్రామంలోని అన్ని కుల సంఘాలు, గ్రామ పెద్దలందరూ కలిసి ఆయన చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలకు, అదేవిధంగా చైతన్య కార్యక్రమాలకు అందరూ గుర్తుపెట్టుకొని ఆయనకి ఇవాళ గ్రామ పంచాయతీ ఆవరణలో పూలమాలశాలతో ఘనంగా సన్మానించడం జరిగింది. Girendar Rao గతంలో తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలంగా పనిచేసి జైలుకు పోయిన చరిత్ర కూడా గిరిందర్ రావుదే. అదేవిధంగా మన ప్రకృతిని కూడా కలుషితం చేయొద్దు అనే దాని మీద, సేవ్ నేచర్ దాని మీద ఒక పెన్నులలో సీడ్స్ని పెట్టి మొలకెత్తించిన విషయము ఇక్కడ గ్రామస్తులందరికీ తెలుసు. దాని మీద అనేకమైన అవగాహన కార్యక్రమాలు కూడా చైతన్య కార్యక్రమాలు చేపట్టిన చరిత్ర మన సోదరుడు గిరిందర్ రావుది. అదేవిధంగా ఒక యూట్యూబ్ స్థాపించి ఆ యూట్యూబ్లో రాజకీయ విశ్లేషణతో పాటు అనేకమైన సామాజిక అంశాలపైన కూడా రోజు లైవ్లో అప్డేట్ చేస్తూ అందరికీ ఇక్కడి నాయకులకు కానీ సాధారణ ప్రజలకు కానీ అర్థమయ్యే విధంగా కార్యక్రమాలు చేపడుతున్నందుకు నిజంగా గ్రామస్తులుగా మేము సంతోషపడతా ఉన్నాం. అదేవిధంగా గతంలో నేను పుట్టిన ఊరికి ఏదో చేయాలి నా వంతుగా అన్న దాని మీద తపన మీద ఇక్కడ శ్రీగాధ గ్రామ పంచాయతీ ఆవరణలో ఒక సీసీ కెమెరాలు పెట్టి ఇక్కడి నేరాల నియంత్రణ కానీ ఇతరత్ర ఉపయోగాలు కానీ తన సొంత ఖర్చులతోని సీసీ కెమెరా స్పాన్సర్ చేసిన విషయాన్ని మేము గ్రామస్తులం అందరము గుర్తించుకుంటూ ఈ విధంగా అనేక మంచి కార్యక్రమాలు చేపడుతున్న సోదరుడు గిరిందర్ రావుకు మేము గ్రామస్తులం అందరము ఇంత మంచి ఎత్తున గ్రామ పంచాయతీ ఆవరణలో సన్మానం చేసుకోవడము నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. అదేవిధంగా అనేకమైన అంశాలపైన సామాజిక అంశాలు, జానపద గేయాలు కానీ రకరకాల ఒక మంచి నాయకుల వాళ్ళ జీవిత చరిత్రలను కూడా తన మాటలు అదేవిధంగా పాటల ద్వారా కూడా అనేక మందికి ఈ తన గానామృతాన్ని కూడా కల్పిస్తున్న విషయాన్ని మీ అందరికీ ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ఏదో చేయాలన్న తపన ఉంటుంది. ఆ తపనలో భాగంగా ఒక్కొక్కరు ఒక్కొక్క రంగాలు రాణిస్తూ ఉంటారు. అందులో భాగంగా మన Girendar Rao దాదాపు అన్ని రంగాల్లో రాణిస్తూ ఉన్నాడు. ఈ యూట్యూబ్ కూడా ఈ మధ్యలోనే ఆయనకు పిన్ రావడం జరిగింది. అందులో ఒక విషయం ఏంటంటే యూట్యూబర్స్ వ్యాపారమే లక్ష్యంగా చాలా మంది పనిచేస్తూ ఉంటారు. కానీ ఆ యూట్యూబ్ దాంట్లో వచ్చే ఇన్కమ్ ఏదైనా ఉంటే కస్టమర్ అది యూజర్స్కు సగము, పబ్లిక్ సగము, నాకు సగము మెయింటెనెన్స్ అని చెప్పిన గొప్ప మనసు మన గిరీందర్రావుది. అటువంటి Girendar Rao మన గ్రామంలో మన పుట్టి మన గ్రామ అభివృద్ధికి, అదేవిధంగా గ్రామంలో మంచి చెడ్లకు చైతన్యం చేసే కార్యక్రమంలో ముందుంటూ మన ఊరికి సేవలు చేస్తూ మన ఊరు శ్రీగాధ ఊరు పేరు ప్రతిష్టలను మన ఊరు, మన మండలము, మన జిల్లా, మన రాష్ట్రం కాక ప్రపంచంలో అమెరికాలో ఉండి కూడా మన ఊరు గురించి, మన ఊరు గొప్పతనం గురించి, మన పంట పొలాల గురించి, అనేక మన వ్యక్తుల గురించి తను ప్రచారం కూడా చేసిర్రు. అటువంటి గిరీందర్రావుకు శ్రీగా గ్రామ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన మన గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఊరు కూడా ఇంకా కూడా సేవలు చేయాలని, మన ఊరుకు కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తుంది కాబట్టి ఇంకా కూడా తీసుకురావాలని చెప్పి ఆయన ఏదైతే ఆకాంక్షిస్తుండో, ఏదైతే తన లక్ష్యంగా ఎంచుకుంటుండో, ముందు ముందు ఏం చేయాలనుకుంటో ఆయనకు మంచి జరగాలని తెలియజేస్తూ ఆయనకు మన గ్రామస్తుల పక్షాన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ప్రతిరోజు బిజీ ఉండేటువంటి నాయకుడు Parsha Hanmandlanna గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా తోటి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. Parsha Hanmandlanna గారు ఒకరు రేపు నీకు చిరు సన్మానం ఉంటుంది రావాలి అంటే వచ్చాను. అయితే చిరు సన్మానం అన్నారు, కాకపోతే ఘన సన్మానం నా లైఫ్లో, నా జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక గొప్ప అనుభూతి. మీ అందరికీ మళ్ళొకసారి ప్రత్యేకంగా Parsha Hanmandlanna గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని మన పెద్దవారు అంటారు. అలాగే మానవ సేవయే మాధవ సేవ అంటారు. ఇలాంటి ఎన్నో అంశాలే చిన్నప్పటి నుంచి నాకు ఏదైనా చేయాలనిపిస్తుండే. అయితే నేను చేస్తున్నటువంటిది చాలా చిన్నది. అయితే చిన్న పెద్ద అని తేడా లేకుండా మనం ఏదైనా సమాజానికి ఎంతో కొంత మన వంతు సేవ చేయాలన్నటువంటి ఒక ప్రయత్నంతో నాకు తోచిన కాడికి ఒక ఉడత భక్తిగా నేనైతే ఈ రకంగా ముందుకెళ్తున్నాను. అయితే నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మన KGR USA Telugu వ్లాగ్స్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నిన్ను ఎడిసి నేను పోయి సానా ఏళ్ళు దాటుతున్నదమ్మా, నిన్ను ఎడిసి నేను పోయి సానా ఏళ్ళు దాటుతున్నదమ్మా, ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా తల్లి. మన పల్లె మన కన్న తల్ల లాంటిది. అలాంటి పల్లెలే మన దేశానికి కానీ ప్రపంచానికి కానీ ఇంకా సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయంటే మన పల్లెలే ముఖ్యంగా దానికి ప్రధాన కారణం.
అలాంటి మన పల్లె తల్లిని, మన కన్న తల్లిదండ్రులను ఎప్పుడూ మర్చిపోకూడదు. మా ఊరి మీద నేను రాసుకున్న ఒక చిన్న పాట. మముగన్న మా ఊరు సిరులున్న శ్రీగాథ, మముగన్న మా ఊరు సిరులున్న శ్రీగాథ, సుడకుండా ఉండలేమే సకనైన మా ఊరు, రాకుండా ఉండలేమే ప్రేమగల్ల మా ఊరు. సిరిసిల్ల సిద్దిపేట కామారెడ్డి మధ్యలుంటది, సిరిసిల్ల సిద్దిపేట కామారెడ్డి మధ్యలుంటది. మముగన్న మా ఊరు సిరులున్న శ్రీగాథ, మముగన్న మా ఊరు సిరులున్న శ్రీగాథ, సుడకుండా ఉండలేమే రాకుండా ఉండలేమే, సుడకుండా ఉండలేమే రాకుండా ఉండలేమే, ప్రేమగల్ల మా ఊరు సకనైన మా ఊరు. మానేరుకు పక్కనుంటది కూడెల్లికి దగ్గరుంటది, మానేరుకు పక్కనుంటది కూడెల్లికి దగ్గరుంటది. ఇలా ఇంకా కొంత అంశంతో మా ఊరి పట్ల ఈ పాట రాయడం జరిగింది. మీకు సమయం ఉంటే ఒకసారి నా యూట్యూబ్ ఛానల్లో ఈ పాట ఉంది, చూడాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ సన్మానం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్న సమయం మిలియన్ మార్చ్ 10వ తారీఖు. అందరికీ తెలంగాణ మిలియన్ మార్చ్ శుభాకాంక్షలు.